హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే మల్టీ ప్రోటీన్ పౌడర్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నట్స్ అన్నిటినీ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకోవాలి. కొంచెం మందంగా ఉన్న కడాయిని పెట్టుకొని ముందుగా బాదం పప్పులను వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల మంచిగా కుక్ అవుతాయి. ఇలా వేగిన బాదం పప్పులను పక్కన ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పులను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. పిస్తా పప్పులను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పంప్కిన్ సీడ్స్ను కూడా తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వాటర్ మిలన్ సీడ్స్ని కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ నట్స్ మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఈ నట్స్ అన్నీ కంప్లీట్గా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ చేసుకుందాం. చల్లారిన నట్స్ మొత్తం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు అరకప్పు చక్కెర, అరకప్పు మిల్క్ పౌడర్, నాలుగు నుంచి ఐదు వరకు యాలకులను వేసుకోవాలి. అరకప్పు చక్కెరను వేసుకోండి. చక్కెర ప్లేస్లో మీరు కావాలంటే బెల్లం పౌడర్నైనా వేసుకోవచ్చు. అరకప్పు మిల్క్ పౌడర్, ఒక ఐదు యాలకులను వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మెత్తని పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.